బాగుపడ్డది. మేము మొన్న గత పదిహేడు తారీఖు నుంచి ఇప్పటి వరకు రెండు వే ఇప్పటి వరకు మేము అనేక రకాలైనటువంటి దీక్షలు, నిరసనలు తెలియజేస్తుంటే ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వాన కురిసినట్టే ఉన్నది. ఇలా రైతులను మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రాంతానికి నీళ్లు రావాలని చెప్పేసి మేము అనేక రకాల నిరసనలు చేస్తుంటే కూడా ఇంత స్పందన లేదు. మేము ఈ స్పందన రాకపోతే ఉవ్వెత్తున రేపు పొద్దుగాల పర్మిషన్ తీసుకొని మేము ఏం చేయాలో అది చేస్తాము. స్థానిక సంస్థల్లో మాకేం చెప్పారంటే మీరు ఇచ్చిన హామీల మేరకే మేము నీళ్ళు ఇవ్వమని చెప్తున్నాం. ఈ ప్రాంతం అంతా వ్యవసాయ ప్రాంతం కాబట్టి, ఈ మండలం వ్యవసాయక ప్రాంతం మండలం కాబట్టి మీ అన్ని చెరువులు నింపాలని చెప్పేసి మేము చేస్తుంటే మమ్మల్ని ఏదో హేళన చేస్తున్నట్టే ఉంది తప్ప మాకు మేలు చేస్తున్నట్టు లేదు. మొన్నటికి మొన్న మీరు ముఖ్యమంత్రి గారు కొడంగల్లో మీటింగ్ పెట్టి మీరు రైతు భరోసా చేస్తా అని చెప్పేసి మీరు ఏం చేశారు? ఈ రోజు ఆదివారం ఉన్నది, బ్యాంకులు సెలవు ఉన్నది, రాత్రి పన్నెండు తర్వాత మీ ఖాతాలకు టింగు టింగ్ అని చెప్పేసి డబ్బులు పడతాయని చెప్పేసి మళ్ళీ మీరు నాలుకే మార్చినటువంటి విధానం చూస్తే బ్యాంక్ బ్యాంకులకు పోతే బ్యాంకులలో ఎవరి ఖాతాలలో కూడా డబ్బులు లేవు. ఇట్లా మోసం చేసుకుంటూ పోతున్నారు కాబట్టి మీకు పుట్టగతులు ఉన్నాయని చెప్పేసి మీ పని అయిపోయింది. ఇక మిమ్మల్ని జనాలు నమ్మే పరిస్థితులు లేరు, రైతులు నమ్మే పరిస్థితులు లేరు, ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీరు నీళ్లు ఇస్తేనే మంచిది. ఈ ప్రాంతానికి బీర్ల ఐలయ్య గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ ఈ డిమాండ్ మేము ఒకటే, మీరు ఏదైతే మాట ఇచ్చి ఈ ప్రాంతానికి నీళ్ళు అయిలే అని చెప్పేసి అంతటా మీరు ఏదైతే చెప్పుకుంటారో, ఏది ఏతులు చెప్పుకుంటారో ఆ ఏతులకు మీరు ఫుల్ స్టాప్ పెట్టుకోవాలంటే, మీరు నీళ్ళు అయిలేగా పేరు రావాలంటే ఈ మండలానికి నీళ్లు ఇస్తేనే మంచిదని చెప్పేసి తస్మత్ జాగ్రత్త అని చెప్పేసి రైతుల ఐక్యత కావాలి. నీళ్లు రాజాపేట మండలంలో చంద్రాన్ని, రాజాపేట మండలంలో చంద్రాన్ని.